కేవలం సంక్షేమ కార్యక్రమాల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేటి వరకు నేను చాలా స్పష్టంగా లెక్కలతో సహా చెప్తా ఉన్నాను. రైతు భరోసా గాని, రైతు రుణమాఫీ కానీ, బోనస్ సన్నబియ్యం గాని, లేకపోతే ఇన్సూరెన్స్ రైతులకు కానీ, రిలీఫ్ మెజర్స్ కానీ, పవర్ సబ్సిడీ కానీ, చేయూత, ఇందిరమ్మ ఇళ్లు, మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీ, వడ్డీలేని రుణాలు, కళ్యాణ లక్ష్మి, స్కాలర్షిప్స్, రైస్ సబ్సిడీ, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ పేదల కోసం చేసే పని ఒక్కదాన్ని కూడా మేము ఆపలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు Young India Integrated Residential Schools 100 schools పైబడి ఒక్కొక్క స్కూల్ కి 200 కోట్ల రూపాయల లెక్క 25 ఎకరాలు తగ్గకుండా శాంక్షన్ చేశాం. ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏ మాత్రం వెనకడుగు వేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ 1,06,310 కోట్ల రూపాయలు కేవలం పేదల సంక్షేమం కోసం ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. ఇది లెక్కలతో సహా నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.